అందరికీ నమస్కారం. ఈరోజు గుణింతాలను మనం ఎలా చదవాలో నేర్చుకుందాం. చాకు తల కట్టిస్తే చ, చాకు దీ చాకు దీర్ఘమిస్తే ఛా, చాకి గుడిస్తే చి, చాకి గుడి దీర్ఘమిస్తే చీ, చాకి కొమ్మిస్తే చు, చాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకి రుత్వమిస్తే చృ, చాకి రుత్వాన దీర్ఘమిస్తే చృ, చాకి ఏత్వమిస్తే చే, చాకి ఏత్వాన దీర్ఘమిస్తే చే, చాకి చాకి ఐత్వమిస్తే చై, చాకి ఓత్వమిస్తే చో, చాకి ఓత్వం దీర్ఘమిస్తే చో, చాకి ఔత్వమిస్తే చౌ, చా పక్కన సున్నా పెడితే చం, చా పక్కన రెండు సున్నాలు పెడితే చహ. జాగుణితం కూడా నేర్చుకుందాం. ఝ, జాకు దీర్ఘమిస్తే ఝ, జాకి గుడిస్తే జి, జాకి గుడి దీర్ఘమిస్తే జీ, జాకి కొమ్మిస్తే జు, జాకి కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, జాకి రుత్వమిస్తే జృ, జాకి రుత్వాల దీర్ఘమిస్తే జృ, జాకేత్వమిస్తే జే, జాకేత్వాన దీర్ఘమిస్తే ఝే, జాకైత్వమిస్తే జై, జాకోత్వమిస్తే ఝో, జాకి ఓత్వాన దీర్ఘమిస్తే ఝో, జాకౌత్వమిస్తే ఝౌ, జా పక్కన సున్నా పెడితే జం, జా పక్కన రెండు సున్నాలు పెడితే జహ. అట్లనే టాగుణింతం కూడా నేర్చుకుందాం. టాకు తల కట్టిస్తే ట, టాకు దీర్ఘమిస్తే ఠా, టాకి గుడిస్తే టి, టాకి గుడి దీర్ఘమిస్తే టీ, టాకి కొమ్మిస్తే టు, టాకి కొమ్ము దీర్ఘమిస్తే టు, టాకి రుత్వమిస్తే ట్రు, టాకి రుత్వాల దీర్ఘమిస్తే ట్రు, టాకేత్వమిస్తే టే, టాకేత్వం దీర్ఘమిస్తే టే, టాకైత్వం ఇస్తే టై, టాకి ఓత్వం ఇస్తే టో, టాకి ఓత్వాన దీర్ఘమిస్తే టో, టాకౌత్వం ఇస్తే టౌ. టా పక్కన సున్నా పెడితే టం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. ఈ విధంగా గుణింతాలను మనం చదవడం వల్ల పదాలను చక్కగా సులువుగా చదవర చదవడం రాయడం వస్తుంది. ధన్యవాదాలు.